నాగర్ కర్నూల్ న్యాచురోపతి, సైకాలజీ, ఎన్ఎల్పీల ద్వారా అన్ని రోగాలకు చికిత్స చేయవచ్చునని, ప్రతి రోగం కూడా తగ్గుతుందని డాక్టర్ శివకుమార్ అన్నారు. తెలకపల్లి మండలం గౌరెడ్డిపల్లి గ్రామంలోని మీమాంస రిసార్ట్స్ సెంటర్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో డాక్టర్ శివకుమార్ మాట్లాడారు.
న్యూరో లింగ్విస్టిక్ ప్రోగ్రామింగ్ మెంబర్ని, అమెరికన్ సైకాలజిస్ట్స్ అసోసియేషన్ మెంబర్ని. ఎన్ఎల్పి అని ఒక కోర్సు ఉంటుంది, న్యూరో లింగ్విస్టిక్ ప్రోగ్రామింగ్ అని. దాంట్లో నేను మాస్టర్ ట్రైనర్ని. నేను 17-18 ఇయర్స్ నుంచి, 18 ఇయర్స్ నుంచి రియల్ ఎస్టేట్లో ఉన్నాను. అంతకుముందు డాక్టర్ రెడ్డీస్లో పనిచేశాను. రెడ్డీస్లో పనిచేసి అలోపతి మెడిసిన్స్ యూజ్ కావు అని తెలిసి, దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ చాలా ఉంటాయని తెలిసి, naturopathy courses, NLP plus psychology courses చేసి, డిసీజెస్కి బెస్ట్ వే ఏది అని ఆలోచించి న్యాచురోపతి నేర్చుకొని క్లినికల్ సైకాలజిస్ట్గా మారి ఎన్ఎల్పి నేర్చుకొని నాగర్ కర్నూలులో ఒకటి, కోకాపేట్ హైదరాబాద్లో ఒకటి, హెబ్బాల్ బెంగళూరులో ఒకటి హెల్త్ క్లబ్ స్టార్ట్ చేసి న్యాచురోపతి, దాంతోపాటు నాకు ఇంటర్నేషనల్ పేటెంట్స్ ఉన్నాయి, వాటితో కొంతమంది ట్రీట్మెంట్స్ ఇచ్చి డిసీజెస్ తగ్గించి హెల్త్కి ఒక సొల్యూషన్ కనుక్కున్నాను. అది రీచ్ అవ్వాలి అంటే నాకు డబ్బులు కావాలి కాబట్టి రియల్ ఎస్టేట్ స్టార్ట్ చేసి రియల్ ఎస్టేట్లో డబ్బులు సంపాదించి అజీజ్ నగర్ అని అప్ప జంక్షన్ దగ్గర హైదరాబాద్లో ఒక రిసార్ట్ కంప్లీట్ చేశాను. ఇది గౌరెడ్డిపల్లి విలేజ్, తెలకపల్లి మండలంలో ఇంకో రిసార్ట్ కన్స్ట్రక్షన్ చేస్తున్నాను. ఇది ఒక 1 మంత్లో స్టార్ట్ అవుతుంది. వెల్నెస్ రిసార్ట్స్ ఇవి, రెగ్యులర్ రిసార్ట్స్ కావు. దీంతో పాటు నేను గత 8 సంవత్సరాల నుంచి రియల్ ఎస్టేట్ ట్రైనింగ్ ఇస్తున్నాను. రియల్ ఎస్టేట్లో నేను ఇప్పటికీ 13,000 ప్లస్ ప్రాపర్టీస్ అమ్మాను. నాకు చాలా ఎక్స్పీరియన్స్ ఉంది రియల్ ఎస్టేట్లో. రియల్ ఎస్టేట్ నా గోల్ రీచ్ అవ్వడం కోసం ఒక మాధ్యమంగా వాడుకున్నాను. నేను ఇప్పటికీ రియల్ ఎస్టేట్లో ఒక 25,000 మందికి ట్రైనింగ్ ఇచ్చాను. కొన్ని పేడ్ ట్రైనింగ్స్, కొన్ని ఫ్రీ ట్రైనింగ్స్ క్లాసెస్ కండక్ట్ చేశాను. ఒక 25,000 పీపుల్కి రియల్ ఎస్టేట్ ట్రైనింగ్ ఇచ్చాను. రియల్ ఎస్టేట్ అంటే అందరూ ఓపెన్ ప్లాట్స్, అవుట్స్కట్స్లో ఉండే వెంచర్స్ అవి అనుకుంటారు. నేను వాటి మీద ఫోకస్ చేయను, అది బిజినెస్ కానే కాదు. మొత్తం రియల్ ఎస్టేట్ సెక్టార్లో not even 2% అది. అవుట్స్కట్స్ వెంచర్స్లో ఓపెన్ ప్లాట్లు అమ్మి చాలామంది చిన్న చిన్న ఇన్వెస్టర్స్ నష్టపోవడం చూసి మా అక్కది ప్రాపర్గా చూశాను. రియల్ ఎస్టేట్లో అది కాకుండా ఎగ్జాంపుల్ హైదరాబాద్ సిటీ తీసుకుంటే, హైదరాబాద్ వెస్ట్ తీసుకుంటే మల్టీకల్చరల్ సిటీ, కొన్ని వేల వేల ప్రాపర్టీస్, చాలా కాస్ట్లీ ప్రాపర్టీస్, కోటి రూపాయల నుంచి 100 కోట్లున్న విల్లాస్ ఉన్నాయి, ఫ్లాట్స్ ఉన్నాయి, రెంటలు, resale, direct sale, builder sales, చాలా సెగ్మెంట్స్ ఉన్నాయి. 5 సెగ్మెంట్లు ఉంటాయి రియల్ ఎస్టేట్లో. 5 సెగ్మెంట్లకి ఒక పర్సన్ బయ్యర్ రిక్వైర్మెంట్ ఎట్లా అర్థం చేసుకోవాలి, బయ్యర్కి ఏం కావాలి, ప్రొఫెషనల్ రియల్ ఎస్టేట్ పీపుల్ చాలా తక్కువ ఉన్నారు. అంటే రియల్ ఎస్టేట్ అంటే ఏదో నాలుగు ఉంగరాలు పెట్టుకొని ఖద్దరు షర్ట్లు వేసుకొని అవుట్స్కట్స్లో తిరగడం అనుకుంటారు. అట్లా కాకుండా ప్రొఫెషనల్ రియల్ ఎస్టేట్ చాలా రిక్వైర్మెంట్ ఉంది. నేను 25,000 మందికి ఇచ్చిన ట్రైనింగ్లో కనీసం 2,000 3,000 మంది నా సక్సెస్ఫుల్ స్టూడెంట్స్ ఒక్కొక్కరు కోటి రూపాయల నుంచి 30 కోట్లు సంపాదించిన స్టూడెంట్స్ ఉన్నారు. కొందరు నెలకు 5 లక్షలు, 4 లక్షలు, 10 లక్షలు సంపాదించిన వాళ్ళు ఉన్నారు. నేను ఎందుకు వీళ్ళని తయారు చేస్తున్నా అంటే, రియల్ ఎస్టేట్ అనేది అందరూ అనుకున్నట్టుగా నాన్ ప్రొఫెషనల్ బిజినెస్ కాదు, చాలా మంచి ప్రొఫెషనల్ బిజినెస్. దానివల్ల చాలా కాంటాక్ట్స్ పెరుగుతాయి, నెట్వర్క్ పెరుగుతుంది, బయ్యర్కి ఇన్వెస్టర్కి చాలా ఉపయోగపడుతుంది. ప్రొఫెషనల్ రియల్ ఎస్టేట్ పీపుల్ చాలా రిక్వైర్మెంట్ ఉంది. నా సర్వే ప్రకారం ఒక 10,000 మంది real estate professional real estate కన్సల్టెంట్స్కి opportunities ఉన్నాయి. ఇంత పెద్ద ఖచ్చితంగా 200% తగ్గి తీరుతుంది. అది మీమాంస వెల్నెస్ రిసార్ట్స్ కాన్సెప్ట్. ఆల్రెడీ మేము అజయ్ నగర్లో రిసార్ట్ చేసాం, ఇది రెండో రిసార్టు. ఇంకా లోనావాలాలో ఒకటి చేయబోతున్నాం, పూణేలో. ఇది ఖచ్చితంగా జనాలకి సైకలాజికల్ ప్రాబ్లమ్స్, ఎన్ని ప్రాబ్లమ్స్, ఎంతమంది స్ట్రెస్. WHO ప్రకారం WHO క్లియర్గా చెప్తుంది, నీ ప్రతి డిసీజ్ కారణం నీ స్ట్రెస్ అని. ఆ స్ట్రెస్ ఎందుకోసం ఎవరికి తెలియట్లేదు, ఎందుకోసం బతుకుతున్నారో తెలియట్లేదు, ఎందుకోసం సంపాదలేకపోతున్నారో తెలియట్లేదు, ఎందుకోసం ఏం తింటున్నారో తెలుస్తలేదు, మైండ్కి ఏం ఫీడ్ ఇస్తున్నారో తెలుస్తలేదు. ఈ బిజీ అని ముసుగేసుకొని అర్బనైజేషన్తో లైఫ్ స్టైల్ తోటి మనిషి నాశనం అయిపోయి హాస్పిటల్ పాలవుతున్నాడు. రీసెర్చ్లో భాగంగా ఎన్నో చూసాం. జపాన్లో 130 ఏళ్ళు, 140 ఏళ్ళ మనుషులను చూసాం. మన జపాన్ వరకు ఎందుకు, పాక్ ఆక్రమిత కాశ్మీర్ POKలో 2 లక్షల మంది మోర్ దాన్ 120 ఇయర్స్ ఏజ్ వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ స్టడీ చేస్తే ఏముంది, కుక్కుడు ఫుడ్ తినరు, రా ఫుడ్ తింటారు. మన మైండ్ ఎంత పవర్ఫుల్లో మీకు ఒకటి చెప్తాను మీ అందరి ముందు. నేను 77 డేస్ ఒక గ్రెయిన్ కూడా ఫుడ్ తీసుకోలేదు. ఒక గ్రెయిన్ అంటే ఒక పూట గింజ అన్నం తినలేదు, ఒక పూరి తినలేదు, ఒక చపాతీ తినలేదు, ఒక రైస్ గింజ తినలేదు. 77 డేస్లో 21 kg wait పెరిగా. 77 డేస్ ఫుడ్ తీసుకోలేదు, 21 kg wait పెరిగా. నా మీద నేను ప్రయోగం చేసుకున్నా. మన మైండ్ పవర్తోని మన లివర్లో గ్లైకోజన్ రూపంలో ఎనర్జీ సేవ్ చేసి పెట్టుకుంటుంది. రేపు కరువు కాటకాలు వస్తే బతకడం కోసమని బాడీ సేఫ్ సైడ్ సేవ్ చేసి పెట్టుకుంటుంది. మనం ఎప్పుడైతే మైండ్ మన థాట్స్ ఇస్తామో, నేను వెయిట్ పెరుగుతున్నా, నేను వెయిట్ పెరుగుతున్నా, ఆ గ్లైకోజన్ వాడుకొని బాడీ వెయిట్ పెరుగుతుంది. 2 నెలలు ప్యారడైజ్ బిర్యానీ, 3 పూటలు బిర్యానీ తిన్నా, 15 కేజీలు వెయిట్ తగ్గిన. నేను ప్రాక్టికల్గా చేసి చూసిన. ఇప్పుడున్న లావు కూడా అదే. మీకు మనం కంప్లీట్ మైండ్ మీదనే ఉంటుంది. మన లైఫ్ స్టైల్, మన లైఫ్ కానీ, మన ఫైనాన్సెస్ కానీ, మన రిలేషన్షిప్స్ కానీ, హెల్త్ కానీ, వెల్త్ కానీ, everything depend on our thought.
సైకాలజీలో పిహెచ్డి చేసింది నేను చూసింది అదే. అంటే మన థాట్స్ని కంట్రోల్ చేసుకొని ఫుడ్ని కంట్రోల్ చేసుకుంటే, ఇప్పుడు ప్రపంచం మొత్తం అన్నింటిలో ఉన్న అతిపెద్ద సమస్య ఏంటి? Health problems. దానికి ఉన్న సొల్యూషన్ ఏంటి? న్యాచురోపతి. న్యాచురోపతి ఎమర్జెన్సీలో యూజ్ అవుతుంది తప్ప ఒక ట్యాబ్లెట్ ఒక పిల్ని వేసుకున్నావు అంటే దానికి నీకు క్యూర్ చేసేదానికంటే క్యూర్ చేయదు, అంతకి 100 రెట్లు సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. ఎంతోమంది చిన్న చిన్నవి, నేను గత 6 సంవత్సరాల నుంచి నేను చెప్పులు వేసుకోవట్లేదు. బీపీ, థైరాయిడ్, డయాబెటీస్ ఏం అక్కర్లేదు, మట్టిలో నడిస్తే చాలు. ఎంతోమంది నా students barefoot walking practice చేస్తున్నారు. రోజు ఒక గంట సేపు మట్టిలో నడిస్తే నీకు గాఢ నిద్ర పడుతుంది. గాఢ నిద్ర పడితే నైటు బాడీ క్లీనింగ్ అయిపోతుంది. క్లీనింగ్ అయినప్పుడు నీకు ఆల్రెడీ డిసీజెస్ తగ్గిపోతాయి. సన్లైట్కి వెళ్తే క్యాన్సర్. మీకు 2023 నోబెల్ ఎవరికి ఇచ్చారు సైన్స్లో చూసుకోండి కాలిస్తే గూగుల్లో. సన్లైట్లో రోజు 3 గంటలు ఉండే క్యాన్సర్ తగ్గిపోతుంది. ఈ లైఫ్ స్టైల్ వల్ల దీనివల్ల ఎంత నాశనం అయిపోతుందంటే mineral water cancerous, mineral water తాగితే క్యాన్సర్ వస్తుంది, నాన్ వెజ్ తింటే క్యాన్సర్ వస్తుంది. ఒక్కరికి ఫిజికల్ ఎక్సర్సైజ్ లేదు, ఒక్కరు నేచర్కి వెళ్ళట్లేదు. ఇది చాలా పెద్ద గ్యాప్ ఉంది. దానికోసం నేను చదువుకున్నది మీకు దాంట్లో బోర్డు మీద ఉంటుంది చూడండి, American board of NLP member నేను, మాస్టర్స్ చేసిన ఎన్ఎల్పిలో. ఎన్ఎల్పి మామూలు వాళ్ళకు, డాక్టర్లకు, సైకాలజిస్టులకు అర్థం కాదు, వెరీ కాంప్లికేటెడ్ సబ్జెక్టు. ఎన్ఎల్పి వల్ల పర్సన్ మైండ్ సెట్ మారుస్తా, ఎమోషనల్ ఇంటెలిజెన్స్ ఎన్ఎల్పి రెండింటి బేస్ చేసుకొని. మైండ్ సెట్ మారిన తర్వాత హ్యాబిట్స్ మారుతాయి, హ్యాబిట్స్ మారితే డైట్ మారుతుంది, ఫుడ్ మారుతుంది, ఫుడ్ మారితే అన్నీ మారుతాయి. మీరు ఎవరినైనా స్ట్రెస్ ఉన్న వాళ్ళని తీసుకొచ్చి నాకు అప్పచెప్పండి, విపరీతమైన స్ట్రెస్ ఉంది, స్ట్రెస్సే ఇప్పుడు అన్నిటి కారణం. నేను గ్యారంటీగా 21 డేస్లో ఆయన చనిపోయే వరకు స్ట్రెస్ అని ఫీల్ కాడు, ఆ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నా. ఇంకోటి 21 డేస్ నా దగ్గర ఎవరైతే ఉంటారో వాళ్ళకి relationship problems, wife and husband problems, social problems, financial problems, mental health problems, physical health problems, A problem ఉండదు. 21 డేస్ తర్వాత he will be new born guarantee. దానికి 8 సంవత్సరాలు రీసెర్చ్ పెట్టింది. పర్సన్ని 360 డిగ్రీస్ మార్చి పంపిస్తా. తర్వాత మీమాంస ఇజం అని బుక్ రాసిన, అది మీ అందరి సమక్షంలో 15 డేస్లో ISBN number ఉంటే దానికోసం వెయిట్ చేస్తున్నా, కాపీరైట్స్ కోసం. 650 పేజీల బుక్, ఆ బుక్ రిలీజ్ కూడా మీ అందరి సమక్షంలో చేస్తా. మీమాంస ఇజం అనేది ఒక కొత్త ఫిలాసఫీ రిటర్న్ బై మీ. ఆ ఫిలాసఫీ అంటే ఇంతకుముందు అరిస్టాటిల్ ఎంతో ఫిలాసఫీలు ఉన్నాయి, మొన్న రామయిజం వరకు ఉన్నాయి, వాళ్ళతో నాకు సంబంధం లేదు. నా ఫిలాసఫీ నా ఫిలాసఫీ. ఆ ఫిలాసఫీ ప్రతి ఒక్కడి ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ అవుతుంది. అన్నీ health problem, relationship problem, social problems అన్నిటి సొల్యూషన్ ఉంటుంది.
ఇంతకుముందు emotional intelligence, goal setting, money mastery, personal mastery, వేరే ప్రోగ్రామ్స్ అన్నీ చేసేది. అందులో బెస్ట్ ఏది అన్నీ జత చేసుకొని, including hypnosis, including past life regression therapy. Past life regression therapy చాలా యూస్ఫుల్ ఉంటుంది. పాస్ట్ లైఫ్ రిగ్రెషన్ థెరపీ అంటే ఈరోజు మనం ఏమైనా ఆలోచించినా, ఏదైనా డిసిషన్ తీసుకున్నా, ఏదన్నా స్టెప్ తీసుకోవాలనుకున్నా మనం ఏం చేస్తామంటే పుట్టిన కాడ నుంచి మనకు తెలివి వచ్చిన కాడ నుంచి ఇప్పటి వరకు మన గతంలో, పోయిన జన్మ కాదు, పోయిన జన్మ ఏమి ఉండదు, పుట్టిన కాడ నుంచి ఇప్పటి వరకు మన గతంలో జరిగిన అనుభవాలు ఉంటాయి కదా, ఆ అనుభవాలను చేసుకొని డిసిషన్ తీసుకోము. ఆ అనుభవాలే మన డబ్బు సంపాదించకుండా ఆపుతాయి, ఆ అనుభవాలే మన రిలేషన్షిప్స్ ప్రాబ్లమ్స్ తెస్తాయి. పాస్ట్ లైఫ్ రిగ్రెషన్ వల్ల హిప్నాసిస్ చేసి ప్రతి దానికి ఒక మెంటల్ పిక్చర్ అంటే మెంటల్ బ్లాక్స్ ఉంటాయి. పర్సన్ని గతంలోకి తీసుకెళ్ళి ఆ సిచ్యువేషన్కి తీసుకెళ్ళి ఆ బ్లాక్స్ని రిలీజ్ చేసి డిలీట్ చేసి ఈ గతంలో ఉన్న వాటిని బేస్ చేసుకొని ఇప్పుడున్న అంచనాలు, ఇప్పుడున్న అది ఉంటుంది కదా, ఎనర్జీస్ అన్ని మార్చేస్తాం. దీంట్లో ఏం అబ్రకదబ్రాలు, మంత్రాలు మాయలు ఏంటి ఉండవు. 100% 200% సైంటిఫిక్ బేస్డ్. కోసం డబ్బుల కోసం రియల్ ఎస్టేట్ మొదలుపెట్టిన. ఆ రియల్ ఎస్టేట్ వచ్చిన డబ్బులు ఈ వెల్నెస్ రిసార్ట్స్ కన్స్ట్రక్షన్ చేసి నేను ఇక్కడ ఒక 500 విల్లాలు కట్టుతా ఇంకో 2 ఇయర్స్లో. నేను ఎక్కడ కట్టినా, నేను ఎన్నో ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ చేస్తున్నా, గోవాలో చేస్తున్నా, కన్యాకుమారిలో చేస్తున్నా, పూణేలో చేస్తున్నా, ముంబైలో చేస్తున్నా, దుబాయ్లో చేస్తున్నా, జార్జియాలో చేస్తున్నా. ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ నేను చెప్పేదంతా I will change the person mind set. ఆలోచన విధానం మారుస్తా. ఆలోచన విధానం మారితే అలవాట్లు మారుతాయి, అలవాట్లు మారితే బాడీలో చేంజెస్ వస్తాయి. ఒక పర్సన్ని బాడీ, మైండ్, సోల్ హీల్ చేస్తే లైఫ్ స్పాన్ పెరుగుతుంది, ఎలాంటి ఇష్యూస్ రావు. ఇది డెఫినెట్గా ఒక సొల్యూషన్ అవుతుంది. ఇప్పుడు మీకు న్యాచురోపతి వేరే వేరే చాలా ఉన్నాయి. నేను న్యాచురోపతి ఒక్కటి బేస్ చేసుకోను. నేను న్యాచురోపతిని హెల్ప్ తీసుకుంటున్నా only for diet, but I heal the mind. Mind heal చేస్తే బాడీ హీల్ అవుతుంది. ఇప్పుడు మీకు మైండ్ పని చేస్తుందా నిజంగానా అనే మీరు పడుకునేటప్పుడు ఒకసారి నిద్ర వస్తున్నప్పుడు నాకు నిద్ర రాలేదు అనుకోండి, తెల్లారి మీకు నిద్ర పట్టదు. ఎందుకంటే మిమ్మల్ని నిద్రపోని మీ సబ్ కాన్షియస్ మైండ్. ఈ sub conscious mind, conscious mind. Suppose మీరు ఒక రూమ్లో ఉన్నారు, ఎవ్వరు లేరు మీతో, రోజంతా రూమ్లో కూర్చున్నారు. మార్నింగ్ నుంచి నైట్ వరకు మీ లోపల మూడో ప్రపంచ యుద్ధం నడుస్తుంటుంది. ఓ మైండ్ క్వశ్చన్ వేస్తుంటుంది, ఓ మైండ్ ఆన్సర్ చెప్తుంటుంది. మీరు అప్పుడే మోటివేట్ అవుతారు, మీ ప్రాబ్లమ్ సొల్యూషన్ వస్తుంది. మీరు అప్పుడే డిమోటివేట్ అవుతారు, ప్రాబ్లంతో నీరసపడిపోతారు, ఏడుస్తారు. రీజన్ ఏంటంటే ఈ సంఘర్షణ ఏదైతే ఉందో sub conscious mind, conscious mind, రెండు మైండ్లు ఉంటాయి మనకి. ఆ సంఘర్షణ రెండింటి మధ్యలో ఒక అండర్స్టాండింగ్ తీసుకురావడమే మీమాంస కాన్సెప్ట్. నువ్వు ఎప్పుడైతే నీ సబ్ కాన్షియస్ మైండ్ చెప్పినట్టు నువ్వు వినడం మొదలు పెడతావో, బ్యాడ్ హ్యాబిట్స్కి వెళ్ళవు, రాంగ్ ఫుడ్ తీసుకోవు, రాంగ్ పీపుల్తో అసోసియేట్ కావు, నీ లైఫ్ 360 డిగ్రీస్ మారిపోతుంది.
అది any questions? Ready. Resort open అయిన తర్వాత మీకు ఒక ఫస్ట్ బ్యాచ్, ఒక 21 days first batch చేసి వాళ్ళ టెస్ట్ మనీస్ అన్ని మీకు పెడతాను. అప్పుడు మీరు నాకు సపోర్ట్ చేయండి.
21 days వాళ్ళు ఇక్కడే ఉండాలి, మొత్తం ప్రొవైడ్ మీరు.
ఇక్కడే ఉండాలి. నేను నార్కన్లో పెట్టిన, నార్కన్లో హెల్త్ క్లబ్ ఇప్పుడు మన సమీంటి ముందర అదే అక్కడ పెట్టిన చాలామంది, సురేష్ అని చెప్పి సురభి సూపర్ మార్కెట్, ఇక చాలామంది వచ్చారు. మన శేఖర్ వాళ్ళ ఆయన మిత్రులు అందరూ, అందరు రిజల్ట్స్ వచ్చినాయి. శ్యామ్ అడగండి, ఆయన ఉన్నాడు. అప్పుడు తగ్గింది, మళ్ళీ అవేండు.
ఇక్కడ ఏం చెప్తారు సార్? 45 రోజులు ఏం చెప్తారు?
అక్కడ ఏమైందంటే ఆడికి వస్తారు, హెల్త్ క్లబ్లో వచ్చి డైట్ తీసుకుంటారు, పౌడర్ తీసుకుంటారు, అన్నీ తీసుకుంటారు. సాయంత్రం పోయి బార్లో కూర్చుంటారు. ఈడ ఎట్లా అంటే లోపలికి చెప్పులు కూడా వేసుకొని ఎంట్రీ లేదు, వేరే ఫుడ్ ఎంట్రీ ఉండదు, బయటకోనికి ఉండదు. ఇక్కడ న్యాచురల్గా క్యూర్ చేస్తాం. క్యూర్ చేసేది ఏం లేదు, మన ఫుడ్ మారిస్తే ఆటోమేటిక్గా క్యూర్ అవుతుంది.
మీమాంస లక్ష్యం ఏం ఫైనల్గా?
మీమాంస లక్ష్యమా? నేను యాక్సిడెంట్ అయ్యి చనిపోకపోతే మీమాంస రిసార్ట్స్ ఇట్లాంటివి ఒక 200 రిసార్ట్లు కన్స్ట్రక్షన్ చేస్తా. నేను కనీసం 850 కోట్ల మంది ఉన్నారు ప్రపంచంలో, 100 కోట్ల మందికి బాడీ మైండ్ హీల్ చేసి చచ్చిపోతా.
ఇప్పటివరకు ఎంతమంది తక్కువైంది సార్ అట్లా మీ ఆధ్వర్యంలో?
కొన్ని వేల మంది, వేల మంది, not counted. Hebbal బెంగళూరులో ఒక హెల్త్ క్లబ్, కోకాపేటలో ఒక హెల్త్ క్లబ్, నార్కన్లో హెల్త్ క్లబ్.
సార్, మీతో పాటు ఎవరైనా వచ్చారా క్యూర్ అయిన వాళ్ళు ఇప్పుడు?
క్యూర్ అయిన వాళ్ళంటే ఈరోజు నేను ప్రోగ్రామ్ చేసింది రియల్ ఎస్టేట్. రియల్ ఎస్టేట్ వాళ్ళే వస్తారు. క్యూర్ అయిన వాళ్ళు నేను మీకు అరేంజ్ చేస్తాను టెస్ట్ మనీస్.